ART medicines government వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. ART medicines, anti retroviral treatment అని, థెరపీ అని చెప్పి, థెరపీ ట్రీట్మెంట్ ఏదైనా అనుకొని ఆ మెడిసిన్స్ అయితే ఇస్తారు. రోజుకి ఒక్కటి నైట్ పూట వాడాలి. ఇప్పుడు 10 డేస్లో తొందరగా తెలుసుకొని మనం చేసేది ఏంటంటే ఇంకా రోజుకు ఒక్క మెడిసిన్ వాడటమే. ఇక్కడ ఏమంటారంటే, ఓకే నాకు తెలిస్తే కొద్దిగా ఈ టెన్షన్ పోతుందండి, తర్వాత మా ఫ్యామిలీతో ఎక్స్పోజ్ అవ్వను కదా, లేదా ఇంకెవరికి ఎక్స్పోజ్ చేయను కదా, ఇది అనేది ఓకే, మానవ సహజం. కానీ తెలుసుకోవడానికి కంగారు పడవద్దు, అలాగే వచ్చిందేమో అని భయపడవద్దు, అలాగే ఒక 3 నెలలు 6 నెలల తర్వాత తెలుసుకున్న తర్వాత కూడా ఇంకా భయపడొద్దు. ఈ వీడియోలో నేను చెప్పే 3 పాయింట్లు ఏంటంటే, త్వరగా తెలుసుకోవడానికి కంగారు పడకండి, భయపడకండి. ఓకే, తెలుసుకోండి PCR test చేయించి, తర్వాత వస్తే ART medicine వాడాలి.